రాత్రిపూట ఆకాశం వైపు చూసినప్పుడు ఆ మిల్లమిల మెరిసే నక్షత్రాలు భలే ఉంటాయి కదండి. ఎంత అందంగా కనిపిస్తాయో. కాని ఎప్పుడైనా ఆలోచించారా, అసలు నక్షత్రాలు ఎందుకలా మెరుస్తాయి? అదే టైంలో గ్రహాలు మాత్రం ఎందుకలా మెరవకుండా నిలకడగా ఉంటాయి? పదండి, ఈరోజు ఈ అందమైన మిస్టరీ వెనకున్న సైన్స్ ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. అవును, ఇది మనందరికీ చిన్నప్పటినుంచే వచ్చే డౌటే. ఆకాశంలో చూస్తే కొన్నేమో డైమండ్స్లా మెరుస్తూ ఉంటాయి, మరికొన్నేమో చాలా కామ్గా స్థిరంగా వెలుగుతూ ఉంటాయి. ఏంటి తేడా? పదండి, ఈరోజు ఈ అద్భుతం వెనకున్న సీక్రెట్ ఏంటో కనిపెట్టేద్దాం. సరే, ఈ మిస్టరీని సాల్వ్ చేయాలంటే మనమొక కాంతి కిరణం జర్నీని ఫాలో అవ్వాలి. ఎక్కడ్నుంచి? ఏదో ఒక చాలా చాలా దూరంగా ఉన్న నక్షత్రం నుంచి మన భూమి వరకు. అది ఎలా ప్రయాణిస్తుందో చూద్దాం. ఎందుకంటే అసలు ట్విస్ట్ అంతా ఆ జర్నీలోనే ఉంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే నక్షత్రాలు సెల్ఫ్ ల్యూమినస్. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అవి మన సూర్యుడిలాంటివన్నమాట. వాటికి సొంత లైటింగ్ ఉంది. అవే లైట్ని తయారు చేసుకుంటాయి. అందుకే మనం చూసే ఆ మెరుపు వాటి సొంతం, ఎవరి దగ్గరనుంచో అప్పు తెచ్చుకున్నది కాదు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఆ నక్షత్రాలు ఎంత దూరంలో ఉన్నాయో తెలుసా? కొన్ని లక్షల కాంతి సంవత్సరాల దూరంలో. ఊహించుకోండి, ఆ లైట్ మన కంటిని చేరడానికి లక్షల ఏళ్లు పడుతుంది. అంత దూరం నుంచి వస్తోంది కాబట్టే ఎంత పెద్ద నక్షత్రమైనా సరే మనకు కేవలం ఒకే ఒక్క చిన్న చుక్కలా, ఒక పాయింట్ సోర్స్లా కనిపిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, ఇప్పటిదాకా అంతా బాగానే ఉంది. నక్షత్రం నుంచి లైట్ బయలుదేరింది, లక్షల సంవత్సరాలు ప్రయాణించింది. కానీ సరిగ్గా మన భూమిని చేరే లాస్ట్ లెగ్ ఆఫ్ the జర్నీలో ఒక పెద్ద విలన్ ఎంటర్ అవుతాడు. అదే మన భూమి వాతావరణం. అవును, ఈ మెరుపు వెనుకున్న అస్సలు కారణమిదే. కరెక్ట్. మన వాతావరణం ఆ కాంతికి ఒక వంకర టింకర రోడ్ లాంటిదన్నమాట. స్ట్రెయిట్గా వస్తున్న లైట్ రే మన అట్మాస్ఫియర్లోకి ఎంటరవ్వగానే దాని దారి తప్పిపోతుంది, అటూ ఇటూ వంకర్లు తిరుగుతుంది. ఎందుకలా జరుగుతుంది? దాని వెనుక కూడా ఒక సైన్స్ ఉంది. చూడండి, మన వాతావరణం ఒకే లేయర్లా ఉండదు. అది ఉల్లిపాయ పొరల్లాగా చాలా లేయర్స్తో ఉంటుంది. ప్రతి లేయర్లో టెంపరేచర్ వేరు, గాలి సాంద్రత వేరు. అంతేకాదు, ఈ లేయర్స్ అన్నీ స్థిరంగా ఉండవు, కదులుతూ ఉంటాయి. వేడిగాలి పైకి, చల్లగాలి కిందికి, ఇలా కదులుతూ ఒకదానితో ఒకటి మిక్స్ అవుతూ ఉంటాయి. దీనివల్ల ఒక రకమైన టర్బ్యులెన్స్ అంటే కల్లోలం ఏర్పడుతుంది.
సో ఈ మెరుపు వెనకున్న సైంటిఫిక్ పదం ఏంటంటే అట్మాస్ఫెరిక్ రిఫ్రాక్షన్, అంటే వాతావరణ వక్రీభవనం. చాలా సింపుల్. లైట్ ఒక మీడియం నుంచి ఇంకో మీడియంలోకి వెళ్ళినప్పుడు కొంచెం బెండ్ అవుతుంది. ఇక్కడ లైట్ ఒక్కో లేయర్ దాటుతున్నప్పుడు, అంటే ఒక్కో డెన్సిటీ ఉన్న గాలిని దాటుతున్నప్పుడు దాని దారిని కొంచెం కొంచెంగా మార్చుకుంటుంది. అదే రిఫ్రాక్షన్.
సో ఇప్పుడు అన్ని చుక్కల్ని కలుపుదాం. ఒకటి, నక్షత్రం చాలా దూరంగా ఉంది కాబట్టి అదొక పాయింట్ సోర్స్. రెండు, మన వాతావరణంలో కదులుతున్న గాలి పొరలు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఒక్క కాంతి చుక్క ఈ కదులుతున్న గాలిపొరల గుండా ప్రయాణిస్తున్నప్పుడు దాని దారి కంటిన్యూస్గా మారిపోతూ ఉంటుంది. ఒక్కోసారి మన కంటివైపు వస్తుంది, ఇంకోసారి కొంచెం పక్కకి వెళ్తుంది. ఈ ప్రాసెస్ సెకండ్కు చాలాసార్లు జరగడం వల్ల మనకు ఆ నక్షత్రం ఆన్ అండ్ ఆఫ్ అవుతున్నట్టు, అంటే మినుకు మినుకుమంటున్నట్టు అనిపిస్తుంది. అంతే, సింపుల్.
ఓకే, నక్షత్రాల సంగతి అర్థమైంది. మరి గ్రహాల కదేంటి? వీనస్, జూపిటర్ లాంటివి కూడా చాలా బ్రైట్గా కనిపిస్తాయి కదా. కాని అవి మాత్రం ఎందుకు ట్వింకిల్ అవ్వవు? స్థిరంగా, స్టెడీగా వెలుగుతాయి. వాతావరణం వాటిమీద పనిచెయ్యదా ఏంటి?
ఇక్కడే ఉంది అసలైన తేడా. గ్రహాలు నక్షత్రాలతో పోలిస్తే మనకు చాలా చాలా దగ్గర, మన సౌరకుటుంబంలోనే ఉన్నాయి కదా. అందుకే అవి మనకొక పాయింట్లా కాకుండా ఒక చిన్న డిస్క్ లాగా, అంటే ఒక ఎక్స్టెండెడ్ సోర్స్ లాగా కనిపిస్తాయి. జస్ట్ పాయింట్ కాదు, ఒక చిన్న సర్కిల్ అన్నమాట. గ్రహాల గురించి ఇంకో రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, వాటికి సొంత లైట్ లేదు. అవి మన చంద్రుడిలాగా సూర్యుడి లైట్ని మన మీదకు రిఫ్లెక్ట్ చేస్తాయి అంతే. రెండు, చెప్పినట్టుగానే అవి దగ్గరగా ఉండటం వల్ల మనకొక చుక్కలా కాకుండా ఒక చిన్న ఆబ్జెక్ట్లా కనిపిస్తాయి.
సో ఒక్కసారి రెండింటిని పక్కపక్కనే పెట్టి చూద్దాం. నక్షత్రాలకి సొంత లైటుంది, గ్రహాలు సూర్యుడి లైట్ని రిఫ్లెక్ట్ చేస్తాయి. నక్షత్రాలు చాలా దూరం, గ్రహాలు చాలా దగ్గర. దీనివల్ల నక్షత్రాలు పాయింట్లా కనిపిస్తే గ్రహాలు ఒక డిస్క్లా కనిపిస్తాయి. ఫైనల్గా అందుకే నక్షత్రాలు మెరుస్తాయి, గ్రహాలు స్థిరంగా ప్రకాశిస్తాయి. చూసారా, ఆ కనిపించే సైజులోనే మొత్తం మ్యాజిక్ ఉంది.
దీన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకుందాం. గ్రహం ఒక చిన్న డిస్క్ లాంటిది అన్నాం కదా, అంటే దాని నుంచి ఒకే లైట్ రే కాదు, చాలా లైట్ రేస్ మన కంటికొస్తాయి. మన వాతావరణం ఏం చేస్తుంది? అందులో కొన్ని రేస్ని కొంచెం కుడివైపుకి, కొన్నిటిని ఎడమవైపుకి, కొన్నిటిని పైకి, కొన్నిటిని కిందికి, ఇలా అటూ ఇటూ బెండ్ చేస్తుంది. కానీ ఓవరాల్గా చూస్తే ఈ బెండింగ్స్ అన్నీ ఒకదాన్నొకటి క్యాన్సిల్ చేసేసుకుంటాయి, యావరేజ్ అయిపోతాయన్నమాట. అందుకే మన కంటికి గ్రహం నుంచి వచ్చే లైట్ చాలా స్టెడీగా, ప్రశాంతంగా కనిపిస్తుంది.
సో చూశారా ఎంత సింపుల్ సైన్స్ ఉందో దీని వెనక? ఇప్పట్నుంచి ఆకాశం వైపు చూసినప్పుడు దాన్ని వేరే దృష్టితో చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీరే అబ్జర్వర్స్.
నిజంగా చాలా అద్భుతం కదా! మనం చూసే ప్రతి వింత వెనక ఇలాంటి ఒక సింపుల్, అందమైన సైంటిఫిక్ రీజన్ దాగి ఉంటుంది. దాన్ని వెతికి పట్టుకోవడమే అసలైన థ్రిల్.
నెక్స్ట్ టైం రాత్రిపూట ఆకాశంలో ఒక బ్రైట్ స్పాట్ కనిపించినప్పుడు ఒక్క సెకండ్ ఆగి గమనించండి. మిమ్మల్ని మీరే ఛాలెంజ్ చేసుకోండి, అది ట్వింకిల్ అవుతున్న నక్షత్రమా లేక స్టెడీగా ఉన్న గ్రహమా? ఈ ఒక్క చిన్న అబ్జర్వేషన్తో మన యూనివర్స్కి సంబంధించిన ఒక పెద్ద సీక్రెట్ని మీ అంతట మీరే సాల్వ్ చేయగలరు.
Thanks for watching my video.